Pasupu సాగులో మేలైన వంగడాల ఎంపిక మరియు వాటి ప్రాముఖ్యత. Pasupu సాగులో మేలైన వంగడాలు లేదా రకాల ఎంపిక చేసుకోవడం చాలా ముఖ్యం. దిగుబడి కుర్కుమిన్, ఓలియా రెసిన్ అధికంగా ఉండి తెగుళ్ల కీటకాల నుండి తట్టుకునే రకాలను సాగు చేసుకోవడం ద్వారా అధిక ఆదాయం పొందవచ్చు. పంట కాలానుగుణంగా పసుపులో వంగడాలను మూడు రకాలుగా విభజించవచ్చు. అవి ఒకటి స్వల్పకాలిక రకాలు, రెండు మధ్యస్థకాలిక రకాలు, మూడు దీర్ఘకాలిక రకాలు. Pasupu సాగులో స్వల్పకాలిక రకాలు. ఈ స్వల్పకాలిక రకాలు విత్తనం నాటిన ఆరు నెలలలోపు పంట ఆకు ఎండిపోయి త్రవ్వడానికి సిద్ధమవుతుంది. మొక్క పొడవు కూడా చిన్నగా ఉంటుంది. ఈ స్వల్పకాలిక రకాలలో ముఖ్యమైన రకాలు ఐఐఎస్ఆర్ ప్రగతి ఏసీసీ నలభై ఎనిమిది. ఇది భారత సుగంధ ద్రవ్య పరిశోధనా సంస్థ నుండి విడుదల చేయబడింది. మొక్కలు పొట్టిగా ఉండి ఆరు నెలల్లో ఆకులు ఎండిపోయి పంట చేతికి వస్తుంది. దీనిలో పచ్చి పసుపు దిగుబడి ఒక ఎకరానికి నూట యాభై నుండి నూట అరవై క్వింటాళ్లు, కుర్కుమిన్ మూడు నుండి నాలుగు శాతం, డ్రై రికవరీ పద్దెనిమిది నుండి పంతొమ్మిది శాతం వరకు ఉంటుంది. ఆరు నెలలకే పంట త్రవ్వుకునే వెసులుబాటు ఉంటుంది. ఏసీసీ డెబ్బై తొమ్మిది ఈ రకం కూడా ఐఐఎస్ఆర్ నుండి విడుదల చేయబడింది. దీనిలో పచ్చి పసుపు దిగుబడి ఒక ఎకరానికి నూట నలభై నుండి నూట యాభై క్వింటాళ్లు, కుర్కుమిన్ మూడు నుండి మూడు పాయింట్ ఐదు శాతం, డ్రై రికవరీ పంతొమ్మిది నుండి ఇరవై శాతం ఉండి ఆరు నెలలకే పంట చేతికి వస్తుంది. Pasupu సాగులో మధ్యస్థ రకాలు. ఈ మధ్యస్థ రకాలు విత్తనం నాటిన తర్వాత ఎనిమిది నెలల్లో ఆకులు ఎండిపోయి పంట త్రవ్వడానికి సిద్ధమవుతుంది. వీటిలోని ముఖ్యమైన రకాలు రాజేంద్ర సోనియా ఈ రకం నాలుగు నుండి ఐదు శాతం కుర్కుమిన్ కలిగి ఉండి దిగుబడి ఒక ఎకరానికి నూట అరవై నుండి నూట ఎనభై క్వింటాళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. డ్రై రికవరీ పంతొమ్మిది నుండి ఇరవై శాతంగా ఉంటుంది. అదేవిధంగా తెగుళ్లను తట్టుకునే శక్తి మధ్యస్థంగా ఉంటుంది. రాజాపురి ఈ రకంలో నాలుగు నుండి ఐదు శాతం కుర్కుమిన్తో పాటు అధికంగా పదిహేను నుండి పదహారు శాతం ఓలియోరెసిన్ ఉండి పచ్చి పసుపు దిగుబడి ఒక ఎకరానికి నూట యాభై నుండి నూట డెబ్బై క్వింటాళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. రాజాపురి పసుపుకి మహారాష్ట్రలోని సాంగ్లీ మార్కెట్లో డిమాండ్ అధికంగా ఉంటుంది. రాజాపురి రకానికి తెగుళ్లు సోకి కుళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే అధిక ఆదాయం పొందవచ్చు. పీతాంబర్ ఈ రకం కేంద్ర ఔషధ మరియు సుగంధ మొక్కల సంస్థ సిఐఎంఏపి నుండి విడుదల చేయబడింది. దీనిలో పచ్చి పసుపు దిగుబడి ఒక ఎకరానికి నూట నలభై నుండి నూట యాభై క్వింటాళ్లు, మూడు నుండి నాలుగు శాతం కుర్కుమిన్, అదేవిధంగా డ్రై రికవరీ పద్దెనిమిది నుండి పంతొమ్మిది శాతం ఉంటుంది. దుంపలు లావుగా ఉంటాయి. తెగుళ్లను తట్టుకునే శక్తి మధ్యస్థంగా ఉంటుంది. పసుపు సాగులో దీర్ఘకాలిక రకాలు. దీర్ఘకాలిక రకాలు విత్తనం విత్తుకున్నాక తొమ్మిది నెలల వయసులో పసుపు ఆకు ఎండిపోయి కోతకు రావడం జరుగుతుంది. ఈ రకాలు మొక్క పొడవు అధికంగా ఉండి ఆకు వెడల్పు పొడవు కూడా అధికంగా ఉంటాయి. ఇందులోని ముఖ్యమైన రకాలు దుగ్గిరాల రెడ్. ఈ రకం తొమ్మిది నెలల తర్వాత కోతకు వచ్చి పచ్చి పసుపు దిగుబడి ఒక ఎకరానికి రెండు వందల నుండి రెండు వందల ఇరవై క్వింటాళ్లు ఇవ్వడమే కాకుండా ఉడకబెట్టుకొని పాలిషింగ్ అయిన తర్వాత సరైన పొడవు, ఆకర్షణీయంగా ఉండి మార్కెట్లో అధిక ధర పలికే అవకాశం ఉంటుంది. ఈ రకానికి తెగుళ్లను తట్టుకునే సామర్థ్యం అధికంగా ఉంటుంది. కుర్కుమిన్ రెండు పాయింట్ ఐదు నుండి మూడు శాతం వరకు ఉండి డ్రై రికవరీ ఇరవై నుండి ఇరవై ఒక్క శాతం వరకు వస్తుంది.
మైదుకూరు ఈ రకం పసుపు లేత పసుపు వర్ణంలో ఉండి దుంపలు పెద్దవిగా ఉంటాయి. కుర్కుమిన్ రెండు పాయింట్ ఐదు నుండి మూడు శాతం వరకు ఉండి పచ్చి పసుపు దిగుబడి ఒక ఎకరానికి నూట ఎనభై నుండి రెండు వందల క్వింటాళ్లు వచ్చి డ్రై రికవరీ ఇరవై నుండి ఇరవై ఒక్క శాతం వరకు ఉంటుంది. తెగుళ్లను తట్టుకునే శక్తి అధికంగా ఉంటుంది. దీనికుండే లేత పసుపు వర్ణం మూలంగా జపాన్ దేశానికి ఎక్కువగా ఎగుమతి అవుతూ ఉంటుంది.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.